బాగున్నావయ్యా? బాగున్నా. పిల్లలు బాగున్నారా? మామిడాకులు అడిగాను, తెచ్చావయ్యా? Thanks బాబు. ఎగో సంధ్య మళ్ళీ వచ్చారు.
గ్లూకోజ్ ఇస్తే కట్టేస్తాం. పైకి ఎక్కింది.
ఆ చివరి నుంచి ఇలా వరండా అంతా కట్టుకొచ్చాయి బాబు. అయ్యా కట్టేసావా అయ్యా? చాలా బాగున్నదయ్యా, భలే నిండుగా ఉంది. ఇగండి. ఏంటవి తేగలు తింటున్నారా? తినండి.
మా ఆయన మా బాబాయ్ కోసం గిఫ్ట్ తెచ్చారు.
ఓహో, సేమా? ఓహో, ముగ్గురికి సేమా? అబ్బో, గుడ్ గుడ్.
నలుగురికి, చిన్నోడికి కూడా.
బొడ్డోడికి కూడానా? ఓ చూడండి, నలుగురికి ఒకే డ్రెస్సులు అంట. వాళ్ళ బాబాయికి, వీళ్ళిద్దరికి, షన్ను బాబుకి.
మాకు బాగుంది. ఇప్పాలా?
టిల్లు
చూసుకో, సైజ్ చూసుకో సార్ టిల్లు. నీకే రాధిక దొరకదా, నీకే రాధిక దొరకదా అంటే వెడల్పు సరిపోయిందా?
డీజే టిల్లు.
ఇప్పుడు కామెంట్స్లో ఏవి వస్తాయక్క?
సరిపోతుంది.
కామెంట్స్లో ఏ వస్తాయి?
అయ్యా
రాధిక కావాలనే?
రాధిక రాధిక రాధిక.
బాగుంది. బాగుందా?
వైట్ ఉన్న వాళ్ళకి ఇంకా బాగుంటుంది.
నచ్చిందా?
ఓకేనా?
ఓకేనా?
నచ్చిందా?
సూపర్.
మీ అందరికి ఒకటే డ్రెస్సులు అంట ఇవి.
నలుగురికి.
అందరు నాతో కూడా యాసలే చెప్తున్నారు.
అదే మన వాళ్ళకి
ఈవేళ మెను
వంకాయ,
వంకాయ కూర,
తొక్కు పచ్చడి ఇది,
బీరకాయ,
ఇది ఫ్రై, బీరకాయ పచ్చడి, ఇదేమో ఏం ఫ్రై, భలే ఉంది ఫ్రై ఇది.
రోటీ పచ్చడి ఇది. అరే మంచిగా ఎవరు? అరే మంచి
దొండకాయ, బెండకాయ,
దొండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై, సాంబారు, పప్పు, బీరకాయ పచ్చడి,
వేయనమ్మా.
వడియాలు కూడా ఉన్నాయి, వడియాలు కూడా ఉన్నాయి.
పెరుగు,
ఇంకోటి వడియాలు.
శుభ్రం చేసి ఒలుగుద్దేమో ప్లేట్.
రైస్, రైస్, స్వీట్స్, పెరుగు, ఇదనమాట అండి.
అది కాకరకాయ
వంకాయ తిని ఆల్మోస్ట్ 6 నెలలు అయిపోయింది. నాతో పెట్టుకోకండి.
ఐదు వడియాలు, వడియాలు.
ఏంటయ్యి?
ఏమో
తాటి
వడియాలు ఇవ్వరా?
ఏం పళ్ళు ఏంటో చెప్తున్నాడు.
మామిడి పళ్ళ.
మామిడి పళ్ళు ఇప్పుడేం మామిడి పళ్ళు?
అరే ఒక ప్లేట్.
నారింజ పళ్ళా? నారింజ పళ్ళు అయ్యుంటాయి. ఆ అర్థం అవ్వకుండా ఎలా అమ్ముదామని.
నారింజ పళ్ళు.
మన వాళ్ళు ఎవరైనా అనుకోవచ్చు, అదేంటండి ఇంతమంది ఉన్నారు వంట చేసుకోవచ్చు కదా, బయట నుంచి తెప్పిస్తున్నారేంటి అని చెప్పి. ఇప్పుడు ఎవరైనా సరే బంధువులు ఇంటికి వస్తున్నారు అనంటే భయపడేది ఏ విషయానికండి? సర్వీస్ చేయలేము, వంటలు చేయలేము అనే కదండి. మా ఆడపడుచులు మేం చేస్తామని అన్నా సరే మేము ఒప్పుకోలేదండి. మేము ముందే ఫోన్లు పండక్కి రమ్మనమని ఫోన్ చేసినప్పుడే, నీకు బాగా ఎక్కువ పని అయిపోతుంది వదినా, మేమందరం వచ్చాము అని అంటే, పైగా నీకు వీడియోస్ పని ఉంటుంది, సబ్స్క్రైబర్స్ ప్రతిరోజు వస్తూ ఉంటారు, మళ్ళీ మాకన్నీ చూడటం ఇవన్నీ నువ్వు అలిసిపోతావు అని వాళ్ళు అన్నప్పుడు, లేదమ్మా మనం వంట కోసం అని చెప్పి ఆలోచించటమో అలిసిపోవటమో మనం ఏం పెట్టుకోవద్దు అని ముందే మేము డిసైడ్ అయిపోయామండి. ఎందుకంటే మా అత్తగారు మామగారు ఉన్నప్పటి నుంచి కూడా వంట మనుషుల్ని పెట్టి చేయించటం, పని వాళ్ళని పెట్టి చేయించేవాళ్ళు అనమాట అండి. ఇప్పుడు అలానే అనుకోవచ్చు మీరు, ఇంట్లోనే పని వాళ్ళనో లేదా కుక్కునో పెట్టి చేయించుకోవచ్చు కదా అని చెప్పి. ఏమంటే ఉన్న పనోళ్ళే రావట్లేదండి, మీరు చెప్పితే నమ్మరు. నాకు విడి రోజుల్లో పనిచేసే ఆరుగురు కూడాని పండగ పేరు చెప్పి ఇలా రావట్లేదండి. బట్టలు ఉతికే మంగ, ఇస్త్రీ చేసే లక్ష్మి ఇద్దరు కూడాని బల్లల పండుగని వాళ్ళు వారం రోజుల ముందే చెప్పేశారు. మేము రామండి, ఈ వారం రోజులు కూడా మేము ఎటువంటి వర్క్ చేయకూడదు, మేము బల్లల పండుగని జరుగుద్ది మాకని చెప్పారు. వరం కానీ నరసమ్మ కానీ అసలు విడి రోజుల్లో నాకు పండుగలు అటువంటివి అయినప్పుడే, ఏదైనా విశేషమైన రోజు ఉన్నప్పుడే నిర్మోహమాటంగా అసలు వరం రాదండి. నేను ప్రతిసారి వీడియోలో కూడా చెప్తూ ఉంటాను. అలా అయినా ఓపికగానే చేసుకుంటూ ఉంటాను. వాళ్ళని నమ్మి ఇంతమందిని భోజనాలకి నేను వంటలు పెట్టుకున్నాను ఇంట్లో అంటే దెబ్బ అయిపోతానండి. పోనీ అలా అని చెప్పి వంటోళ్ళని పెట్టుకోవచ్చు కదా అని అంటే, మనదేమో ఓపెన్ కిచెన్ ఇంట్లో ఉంటుందండి. ఇద్దరు ఆడవాళ్ళని పెడతాను వంట వాళ్ళని అని మా వారు అన్నారు. కానీ ఇబ్బంది అయిపోద్దండి, ఇంట్లో మొత్తం తొక్కిడి తొక్కిడి అయిపోతుంది. పైగా ఏదో 5 మందో 10 మందో కాదండి, మేము ఒక 40 మంది వరకు వస్తారు అని ఊహిస్తున్నాం అనమాట అండి. మొత్తం మా వాళ్ళు అందరినీ పిలిచాము, 40 మంది వరకు అయితే రావచ్చు అని అనుకుంటున్నాను. ఇంతమందికి వంటలు అని అంటే మనకి ఇంట్లో కుదరదు. పోనీ పెద్ద గార్డెన్ ఉంది, గజబా ఉంది, అందులో చేయిద్దామా అని కూడా ప్లాన్ చేశాము. కాకపోతే అండి, ఏ వంట వాళ్ళని పెట్టినా ఏదైనా సరే చిన్న అవసరమైనా ఎవరిని పిలుస్తారండి? నన్నే పిలుస్తారు. ఒక సాల్ట్ కావాలన్నా, లేదా ఒక ఆయిల్ కావాలన్నా, ఒక జీడిపప్పు కావాలన్నా, ఒక చిన్న గిన్నె కావాలన్నా, గరిటె కావాలన్నా, కుక్కర్ కావాలన్నా, మిక్సీలో తిప్పాలన్నా, ఏదన్నా సరే నన్నే అడుగుతూ ఉంటారు, నన్నే పిలుస్తారు.
అందువల్ల నేను ఎక్కువ అలిసిపోతాననమాటండి. మేమందరం పెద్దవాళ్ళం అయిపోయాము. వదిన వాళ్ళ వంట చేస్తామనన్నా నేను ఒప్పుకోనండి. ఎందుకంటే వాళ్ళ ఇళ్లల్లోనే వాళ్ళు వంట మనిషిని, పని మనిషిని పెట్టుకొని మెయింటైన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే కరోనా తర్వాతండి అందరికీ హెల్త్‌లు జాగ్రత్తగా కాపాడుకోవటం కూడా టాస్క్ అయిపోయిందండి. మా ఆడపడుచుల పిల్లలందరూ కూడా స్ట్రిక్ట్‌గా చెప్పేశారు. మీరు వంట పనని, అదని, ఇదని ఓకే అలిసిపోకండమ్మా అని చెప్పి అందరి ఇళ్లల్లో మీరు గమనించుంటారు. నేను వదిన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు కూడా వీడియోస్ పెట్టినప్పుడు చూస్తూ ఉంటారు కదా మీరు. వాళ్ళకి కుక్కు కూడా ఉంటుంది. అట్లానే మెయిడ్ కూడా ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళని తీసుకొచ్చి మనం అందరం చేసుకుందామమ్మా వంట అంటే మాట చెప్పినంత ఈజీగా ఉండదండి. నేను వివరంగా ఎందుకు చెప్తూ ఉన్నానంటే, మన ఫ్యామిలీలో వాళ్ళు ఇదేదో సినిమానో మరొకటో అని అంటే ఒక ఊహగా ఊహించుకుని, అమ్మ మీరే స్వహస్తాలతో వండొచ్చు కదా, పిండి వంటలు స్వహస్తాలతో వండొచ్చు కదా, ఇలా కూడా కామెంట్ పెడుతూ ఉంటారు కదా. తెలియక అన్నమాటమ్మా. మనం ఏదన్నా ఒక పని పెట్టుకున్నామంటే దానిలో సాధ్యాసాధ్యాలన్నీ ఆలోచించుకుని అన్నిటికీ సిద్ధపడే ఒక పెద్ద ఈవెంట్‌ని చేయగలిగి ఉండాలి. వీటికి ఒకటికి 2 సార్లు కాదండి, 10 సార్లు ఆలోచించుకున్నాము. మళ్ళీ మా ఆడపడుచులు, అన్నయ్య గారులు మేము అందరం ఫోన్‌లో మాట్లాడుకుని ఇలా ఇలా చేసుకోవాలి, ఇట్లా అయితేనే మేము వస్తాము, నువ్వు అలిసిపోయేటట్టయితే మేము రాము అని ముందే చెప్పేశారండి వదిన వాళ్ళు. లేదు నేను ఈజీగా అన్నీ మెయింటైన్ చేస్తానుగా, మీకు ఎందుకు రండి అని చెప్పాను. ఎందుకంటే అత్తమ్మ వాళ్ళు ఉన్నప్పుడు అనుకోండి చక్కగా పనివాళ్ళు వాళ్ళకి వాళ్ళు చేసుకెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళని లేదు వీళ్ళని లేదండి, అందరూ హ్యాండ్ ఇచ్చే బాపతే పనోళ్ళంటే. మీకు తెలుస్తూనే ఉంటుంది కదా, నా వీడియోస్లో చూసినా మీకు అర్థమవుతుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళ వెంపు నుంచి కూడా మనం ఆలోచించాలి. సరే కానివ్వండి, అలాగా నెట్టుకు రావాల్సిందే కదా. అంటే మన వాళ్ళు ఎవరన్నా ఎందుకు వీళ్ళు ఇట్లా బయట నుంచి తెచ్చుకుంటున్నారు అనేది అనుకుంటారనే ఉద్దేశంతో వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట అండి. పైగా ఒకళ్ళు ఇద్దరం కాదు కదండి, చాలామందిమి. కొన్ని వంటలైతే మేమే చేసుకునే ఉంటాయండి. అవి మీకు వీడియోస్లో నెక్స్ట్ వస్తాయి అనమాట. ఎందుకంటే అవి బయటకి ఇచ్చి చేయించము, కొన్ని మేమే సొంతంగా చేసుకుంటూ ఉంటామన్నమాట. వీలైనంత మటుకు మాత్రం అండి బయట నుంచే అరేంజ్ చేసేస్తున్నామండి. నేను ఉన్నమాట చెప్పేస్తున్నాను కదా, దానికి రీజన్ కూడా మీకు వివరంగా చెప్పేది ఎందుకంటే మీకు ఎవరికన్నా డౌట్ వస్తుందనే ఉద్దేశంతో వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట. పుట్టింటికి వచ్చిన ఆడపిల్లలు మేము అందరం కలిసి సంతోషంగా గడపాలి, అంతే అండి. ఇందులో ఎక్కువ తక్కువ, సొంతంగా వండారా, బయట నుంచి తెచ్చారా, ఎన్ని ఐటమ్స్ పెట్టారు, ఇటువంటివి కానీ ఏమీ ఉండవండి. మీరు చెప్తే నమ్మరు, మా ఇంట్లో ఎవ్వరూ అటువంటివి పట్టించుకోరండి. మీరు వీడియోస్ చూసినా అర్థమవుతుంది అనమాట.
మీరంటూ ఉంటారు కదా! మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడాని చాలా సంతోషంగా ఉంటారు. చాలా ఆనందంగా గడుపుతూ ఉంటారండి మీరందరూ కలిసినప్పుడు. మా ఇళ్లలో అయితే గొడవలు అవుతూ ఉంటాయి. ఇట్లా అంటూ ఉంటారు కదా! ఇలాంటివే అండి. ఎదుటివారి సాధ్యాసాధ్యాలను కూడా మనం గుర్తెరిగి మసలుకున్నప్పుడు ఎటువంటి గొడవ జరగదండి. అందరికీ ఉంటుంది మనసులో, నాకు కూడా ఉంటుంది. అబ్బా! ఇంతమంది వచ్చారా? నేను చక్కగా నడుం బిగించి వండేసి వాళ్ళందరికీ విస్తళ్ళేసి వడ్డించి అన్నీ చేస్తే ఎంత బావుంటది. కానీ భగవంతుడు మనకి ఎంత ఓపిక ఇచ్చాడో దాన్ని మనం జాగ్రత్తగా వాడుకోవాలండి. <chuckles> అలానే ఆడపిల్లలు ఓకే అండి. మా ఇంటి అల్లుళ్ళు అంటే ఆడపడుచుల భర్తలు కానీ, వాళ్ళ పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు, కోడళ్ళు, అట్లానే మా అల్లుళ్ళు అందరూ కూడా అండి అలా సర్దుకుపోయే తత్వం వల్లే మేమందరం అంత సంతోషంగా ఉంటున్నామండి. లక్ష పాప ఇలారా, ఆమ్మ అయిపోయిందా నీకు? ఆమె తినేసావా? ఇలారా మరి.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
అయితే 10 జతలు ఇవి.
ఇంకా రెడీ అవ్వలేదు, అదేనా రెడీ అయిపోయామ్మా.
కొత్తవి నాన్న దగ్గర ఉన్నాయి. ఒక జత తీయి. రెడీనా?
చూడు
అయ్య బాబాయ్, రంబ రెడీ అయిపోయి వచ్చింది చూడండి. ఇదిగోండి, ఒక రంబ రెడీ అయిపోయి వచ్చింది. నన్ను అంటారా రంబ రంబ అని, నువ్వే ఫస్ట్ రంబలా తయారయ్యావు.
అన్నది సంజయ్ రమ్య వదిన రెడీ అయిపోయారంటే ఎప్పుడో రెడీ అయిపోయారే, మనమే లేట్ అంది. అయ్యి బాబు తిడుతుందిరా బాబు అని
పుస్తకం నమ్మేస్తావు నువ్వు.
ఇదే శారీనా?
నమ్మేసి ఏ మళ్ళీ
బాగుంది.
మళ్ళీ ఫంక్షన్ కూడా.
ఇదిగో ఈ శారీ సెలెక్ట్ చేసుకుందిగా ధరణి వదిన.
దాన్ని అవును.
ధరణికిను బుడ్డి పాపకి సమంత బట్టలు.
భోగిపళ్ళు అయిపోయినట్టునే
బట్టలు పెట్టేద్దాం. ఇక భోగి రోజున ఈవినింగ్ లక్ష పాపకి భోగిపళ్ళు పోస్తున్నాం అనమాట అండి. భోగిపళ్ళు పోసి మేము ఒక ఫంక్షన్కి కూడా వెళ్ళాలి. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిన నాచు చంద్రం గారు, వారి పిల్లలు అబ్రాడ్లో ఉంటారు, ఇద్దరు అబ్బాయిలు. వారి మ్యారేజ్ వీడియోస్ కూడా పెట్టాను, మీరు చూస్తే గుర్తుపడతారులేండి. వారికి ఇద్దరికి, ఒక బాబుకి అమ్మాయి, ఒక బాబుకి అబ్బాయి. అంటే చంద్రం గారికి మనవడు మనవరాలు ఇద్దరు పుట్టారు అనమాట అండి. ఇక్కడ సంక్రాంతికి వచ్చిన సందర్భంగా ఫంక్షన్ ఏర్పాటు చేసి గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారనమాట భోగిపళ్ళు పోస్తూ. చంద్రం గారంటే మా బావగారి స్నేహితులు అనమాట అండి. మా వారు కాకుండా మా పెద్ద బావగారు ఉండేవారు, ఆయన కాలం చేశారులేండి. వారి స్నేహితులు. వారు ఎప్పుడు ఇంకా ఫ్రెండ్స్ తోటి ఇంట్లో చాలా సందడిగా తిరిగేవారంట. మా ఆడపడుచులకి అందరికీ బాగా తెలుసు అనమాట అండి. ఇట్లా అమ్మాయిలు వస్తున్నారు, ఆడపడుచులు వస్తున్నారంటే కంపల్సరీ ఫంక్షన్కి రావాలి, అందరినీ చూసి చానాళ్ళు అయింది అని చెప్పేసరికి ఇక సాయంత్రం మేమందరం కలిసి, అంటే మా ఆడపడుచులు మేము కంపల్సరీ ఫంక్షన్‌కి వెళ్ళాలన్నమాట అండి. లక్ష్య పాపకి భోగిపళ్ళు పోసేసి అప్పుడు మేము ఫంక్షన్‌కి వెళ్ళాము. లక్ష్య పాపకి భోగిపళ్ళు కూడా చక్కగా పోయించుకున్నదండి. దానికి సంబంధించిన వీడియో మరొకటి పెడతాను. ఎందుకంటే నా ఫోన్‌లో తీయలేదండి ఆ వీడియోస్ అన్నీ కూడా. సమంత్ వీడియోలో తీశాను. మీకు అర్థమై ఉంటుంది. మా బుజ్జొదిన వాళ్ళ అబ్బాయి, కోడలు ధరణి, మనవరాలు లక్ష్య వీళ్ళనమాట అండి. లక్ష్య పాపకి భోగిపళ్ళు పేరంటం ఇంట్లో చేశాం.
అమ్మ పైన తగులుతుంది.
పైన తల తల.
అక్షంతలు వేసి కూర్చోబెట్టుకోండి. సంజమ్మ అలా నేను పెడతాను రాయిటు.
కూర్చో, పెళ్లి కూతురు నువ్వు, నువ్వు పెళ్లి కూతురు నువ్వు, నీ చెల్లి.
ఏం తేవాలమ్మా?
అమ్మ వీడియో ఆన్లో ఉంది మళ్ళీ.
ఏదో పట్టుకుంటానన్నావుగా, ఇదే పట్టుకెళ్ళి మరి.
ఒక ఫోటో తీస్తే బయటకు వెళ్ళిపోతాం.
దా ఇక్కడ.
బయట నుంచి కొంచెం
ధరణి అత్తి బరువు.
అబ్బో బంగారు తల్లి భలే ఉంది లంగా.
ఒక ఫోటో తీస్తారా? అదే కూడా.
నువ్వు కెమెరాకి మళ్ళీ అటు వెళ్ళిపోయి నిల్చున్నావు ఇటు పక్కగా.
ఎవడా?
మేము నడుచుకుంటాం.
1 2 3
కొంచెం రా. అలా పెట్టు కొంచెం.
4 4 వచ్చామా? వదిన వెళ్ళండి, వదిన వెళ్ళండి, దగ్గర వెళ్ళండి అమ్మా, వెళ్ళండి, మీరు వెళ్ళండి. పాదుకలు తీసుకోండి, చెప్పులు ఇప్పి. అవునయ్యా అడుగుతారు, అవును చెప్తారంట గుళ్ళో, మళ్ళీ వచ్చి చెప్తారు. గుళ్ళో అడిగామండి చెప్తారు. రామని కొండలు ఇంత ఎర్లీగా వస్తాడు అనుకోలే దేవుడు. ఫంక్షన్ ఉంటే బయలుదేరా, ఫంక్షన్కి వెళ్తాం, అందుకని దారిలో ఆగాను.
ఈరోజు దేవాలయంలో గోదా కళ్యాణం జరిగిన తర్వాత స్వామివారు గ్రామ సేవకి ఊరేగింపుగా బయలుదేరారు అనమాట అండి. నిజానికి ఎప్పుడు లేటుగా వస్తుందన్నమాట ఊరేగింపు. సరే మనం ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత అప్పుడు ఊరేగింపు వస్తుందని అనుకున్నాం. కానీ స్వామి ఎర్లీగా గ్రామ సేవకు బయలుదేరేసరికి దారిలోనే ఆగి స్వామిని దర్శించుకున్నామండి.
గుడికి వస్తానయ్యా, గుడికి వస్తానండి. ఫంక్షన్ కానీ గబగబా వచ్చేస్తాను.
హైదరాబాద్ లో ఉంటాను. అమ్మ వాళ్ళు ఇక్కడ ఉంటారు.
అవునమ్మా.
కార్ అక్కడ ఆపిట్ వచ్చాను, మీరు అక్కడ ఉన్నారని.
అవునమ్మా. అవునా తల్లి?
కెనడాలో ఒక ఆంటీ మిమ్మల్ని ఫాలో అవుతారు, ఒకసారి మాట్లాడించమన్నారు.
శివయ్య తండ్రి
నమస్తే.
ఓం నమ శివాయ.
వెళ్ళొస్తాను నాయనా. రామయ్య కనిపించాడు అనమాట. ఇప్పుడు ఈ రామాలయం నుంచి దేవుడు వచ్చాడు వదిన.
ఆహా. పర్లేదులే. యా ఓకే ఓకే.
నేనా తులసి ఇలా పట్టుకో మేడం గారు. దానికి మాత్రం వాళ్ళ అంకులే, వాళ్ళ డాక్టర్ అంకులే. అలా ఓకే ఓకే.
అడ్డంగా క్యాండిడ్.
రిస్క్ ఫోటో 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 తీయమన్నా.
స్మైల్.
సుబ్బారావు వింటే సుబ్బారావు.
లైటింగ్ ఎక్కువ ఉన్నదండి. ఎప్పుడు రండి అమ్మా, దామ్మా, దా నువ్వు కూడా దా.
ఇటు తిరుగు. ఇటు తిరుగు.
నక్షత్ర
సెకండ్ నువ్వు బుజ్జి.
ఓకే, క్యూట్‌గున్నారు.
ఇదేంటమ్మా? Body wash.
ఎలా రాసేయాలంట బాడీ వాష్.
ఎలా
ఇదేంటదే అన్ని చెప్తున్నావు, ఇదెందుకు ఇంకా?
బుడ్డిలాగా ఇది రాదు. ఉండండి, మేము చాలుగా వేసుకో.
నీకు దుశ్శాలువా కప్పుతున్నారా? కప్పుకో. అంత అబ్బో, దాన్ని చూపించుకో ఆ బుడ్డి దానికి.
నేను చాలు.
నాకు కూడా కప్పమంటుంది.
ఇదిగో, ఇది కప్పాలా నీకు? వద్దు.
వద్దంట.
ఏమి?
ఇగో లగేజీలు చూడండి, రండి.
ఇలా కప్పేస్తా నీకు.